Hello everyone, welcome back to R V C Telangana Vantalu. Friends, ఎవరైనా నా ఛానల్లో కొత్తగా వస్తే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేను రాగి జావా సంకటి అంటారు కదా, అది ఇంట్లోనే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పౌడర్ అయితే చూసేయండి, మీరు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. మనం పెద్దగా గిన్నెకి ఏం పట్టించుకోని అవసరం లేదు. చూడండి, ఈ వీడియోలోనైతే ఎండింగ్ వరకు చూస్తే మీకు ఆ ప్రాసెస్ అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ నేనైతే గాలించుకుంటున్నాను. కంపల్సరీ గాలించాలన్నమాట, should and must. ఎందుకంటే రాగుల కన్నా చిన్నగా ఉండే ఇసుక ఉంటుంది ఫ్రెండ్స్. డైరెక్ట్గా పట్టించినట్టయితే సంకటంతా ఇసుక ఇసుక అవుతుంది. సో అట్లా గాలించుకున్నాక ఒక క్లాత్ పైన అయితే ఒక టూ డేస్ కానీ వన్ డే కానీ, ఇప్పుడు ఎండలు బాగున్నాయి కాబట్టి ఒకరోజు ఎండితే సరిపోతుంది. ఎండిన రాగులను అయితే ఇట్లా చిటపటలాడిస్తూ వేయించుకోవాలి. అవి చిట్పట్ చిట్పట్ అని లేచినప్పుడు మనకి వేగినట్టు. చాలా అయితే మాడగొట్టకండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను నేను వేయించుకొని. తర్వాత చిన్న జార్లోకి తీసుకొని మనమే ఇంట్లో పౌడర్ అనేది చేసుకోవాలి. చేసుకొని జల్లించుకుంటూ జల్లించుకుంటూ పిండి అయితే పట్టుకోవాలి. నేను అట్లనే చేసుకున్నా ఫ్రెండ్స్. ఒక రెండు చెంచాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిండి ముందుగా నానబెట్టుకోవాలి నీళ్ళల్లో, లేకుంటే ఉండలు ఉండలుగా వస్తుంది. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని చిన్న బెల్లం ముక్క అయితే వేసాను. వేసి మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని అందులో యాడ్ చేసి ఉండలు లేకుండా అయితే మిక్స్ చేశాను ఫ్రెండ్స్. ఇది మన మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోతుంది కదా ఏజ్ అయినా కొద్దికి, సో అలాంటి గుజ్జు మళ్ళీ తయారు కావడానికైతే రాగులు చాలా సహాయపడతాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.